హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి సోల గౌరమ్మల నోము గురించి చూద్దామంటే, అంటే సోల అంటే 16 గౌరమ్మల నోము అనమాట. ఈ నోము కోసం కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా నోముకోవాలనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. ఈ సోల గౌరమ్మ నోము కోసం మనకు ప్రతి ఒక్క వస్తువు 108 కావాలన్నమాట. సోల అంటే 16, అంటే 16 గిన్నెలు కానీ, 16 ప్లేట్లు కానీ, బుట్టలు కానీ, లేదంటే ఇలా స్టీల్ డబ్బాలు కానీ ఏవైనా సరే 16 కావాలండి మనకి. మొత్తం 16 గిన్నెలు ఇలా పెట్టుకొని నేను గిన్నెలలో చూపిస్తున్నాను మీకు. అక్షింతలు, కిస్మిస్లు, పసుపు, కుంకుమ, గాజులు. అక్షింతలు కూడా మనకి 108 కావాలండి. కిస్మిస్లు కూడా 108 కావాలి. చిట్టి గాజులు కానీ పెద్ద గాజులు కానీ 108 కావాలి మనకి. పసుపు కుంకుమ కూడా 108 ప్యాకెట్లు చేయాలంటే టైం పడుతుంది కాబట్టి 108 స్పూన్ల పసుపు, 108 స్పూన్ల కుంకుమ వేసుకున్నాము. అట్లాగే బుక్క గులాలు, బుక్క గులాలు కూడా అలాగే స్పూన్తో 108 స్పూన్ల బుక్క, 108 స్పూన్ల గులాలు వేసుకోవాలి. కాటుక డబ్బాలు 108. అలాగే చక్కెర మీకు వీలైతే 108 ప్యాకెట్లు చేసుకోండి, లేదా 108 చెంచాల చక్కెర వేసుకోండి. మనము ఒకటే చెంచాతోనే అన్ని కొలతలు తీసుకోవచ్చు. పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, చక్కెర. అలాగే 108 పువ్వులు ఏవైనా సరే, 108 నల్లని ఒక్కలు, 108 గంధం బిళ్ళలు లేదా గంధం పొడి 108 చెంచాలు వేసుకోవచ్చు. అద్దాలు 108 కావాలి. లక్కాకండి, ఇవి చిన్న చిన్నగా ఇలా ఉంటాయి, ఇవి లక్కాకు అంటారు. ఇవి కూడా మనకు 108 కావాలి. నల్ల పూసలు 108, దువ్వెనలు 108 కావాలి. ఇలాంటి చిన్నవి దువ్వెనలు దొరుకుతాయి. లక్కాకంటే చాలామందికి తెలియకపోవచ్చు. చూడండి, దగ్గర నుంచి చిన్న పైపులాగా ఉంటాయి ఇవి. వీటిని లక్కాకు అంటారు. చాలా శ్రేష్టం అండి లక్కాకు, నల్ల పూసలు. ఇవి కూడా 108 కావాలి మనకి. చూసారు కదా, మొత్తం 16 రకాల మంగళకరమైన వస్తువులతో మనము ఈ నోమును అనేది చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మీకు అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి నోట్ చేసుకోండి మనకి ఏమేమి కావాలో. అక్షంతలు, కిస్మిస్లు, పసుపు, కుంకుమ, గాజులు, బుక్క, గులాలు, కాటుక డబ్బాలు, చక్కెర, పువ్వులు, నల్ల వక్కలు, గంధం బిళ్ళలు, అద్దాలు, లక్కాకు, నల్ల పూసలు, దువ్వెనలు. మొత్తం 16.
మంగళకరమైన వస్తువులను పెట్టుకొని ప్రతి ఒక్క గిన్నెలో మనము గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలండి. అలాగే ఒక్కొక్క గిన్నె ఒక్కొక్కరికి మనము నోములు పంచేటప్పుడు ఇచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. పసుపు, కుంకుమ, బుక్క, గులాలు ఇవన్నీ కూడా ప్యాకెట్లు చేసుకుంటారా, 108 చెంచాలు వేసుకుంటారా అనేది ఆలోచించి వేసుకోండి, మీకు ఎలా వీలైతే అలా. ఇలా మనకు మొత్తం 16 మంగళకరమైన వస్తువులతో ఈ సోల గౌరమ్మ నోము అనేది నోముకోవాలి. ఈ నోము అయితే చాలా బాగుంటుందండి. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ల లిస్ట్ చూసారు కదా, మన దేవత నోము, మూసివాయనం నోము, మంగళగౌరి నోము, గంగా యమున సరస్వతి నోము, శవంతి నోము, సిరిధాన్యాల నోము, అన్నపూర్ణాదేవి నోము, నవదుర్గల నోము, లాలి గౌరమ్మ నోము, ముసివాయనం నోము, కంచి కామాక్షి మధుర మీనాక్షి విశాలాక్షి నోము, ఖర్జూర పండ్ల నోము, సాన మీద గౌరమ్మ నోము.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చే ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మిని. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చే.